మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏఐసిసి సూచన మేరకు దేశవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాలలో జరిగినటువంటి కొన్ని రాజకీయ సంఘటనల దృష్ట్యా జరుగుతున్నటువంటి వ్యవహారాలు, విషయాలని ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రజా ఉద్యమాన్ని చేపట్టాలనే ఆలోచనతో దేశవ్యాప్తంగా 150 ముఖ్య పట్టణాలలో పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులందరూ కూడా నిన్న ఇవాళ 2 రోజులు 150 మేజర్ పట్టణాలలో పాత్రికేయ సమావేశాలు పెట్టాలని ఏఐసిసి నిర్ణయించినటువంటి సందర్భంగా ఆ 150 పట్టణాలలో మహబూబ్ నగర్ పట్టణం కూడా ఏఐసిసి సూచన మేరకు ఇవాళ నేను, నాతో పాటు రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్, మాజీ డిసిసి అధ్యక్షులు ఒబేదుల్లా కోత్వాల్ గారు, గౌరవ జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు, మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎంపీ వెంకటేష్ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ బెక్కరి అనితారెడ్డి గారు, స్పోక్స్ పర్సన్ జహీర్ అఖ్తర్ గారు, బెన్హర్ గారు, అవైజ్ గారు, అస్మత్ గారు, ఇతర సభ్యులందరం కలిసి మీ దృష్టికి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మొన్న పార్లమెంటు సమావేశాలలో రెండు దురదృష్టకరమైనటువంటి అంశాలని మనం గమనించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రజల కోరిక మేరకు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేపట్టడము, దాని తర్వాత భారత్ జోడో న్యాయ యాత్ర చేపట్టడాన్ని మనందరం కూడా గమనించినము. ప్రజలందరూ కూడా ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయసుకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్రకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఎందుకు సంపూర్ణ మద్దతు ప్రకటించినారనే బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే గనక, భారతదేశంలో ఇవాళ ఏ రాజ్యాంగ పునాదుల పైనైతే భారతదేశం నిర్మితమయ్యిందో ఆ పునాదులకు బీటలు వేస్తూ, ఆ పునాదులని కదిలిస్తూ భారతదేశ రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరుగుతున్న నేపథ్యంలో భారతదేశ అస్తిత్వాన్ని కాపాడాలనుకునే ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో సమన్యాయం ఉండాలి, సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ గారు వారి పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. సంపూర్ణ మద్దతు ఎందుకు ఇచ్చినారంటే, రెండు సిద్ధాంతాల మధ్యన నేటి భారతదేశంలో పోరాటం జరుగుతున్నది. ఒక సిద్ధాంతం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పెత్తందారులకు బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీది. సమానత్వ సిద్ధాంతము మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అంబేద్కర్ గారు చూపించినటువంటి దారిలో సమానత్వ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ. పెత్తందారులను బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకెళ్తుంటే, దేశ పౌరులందరూ కూడా సమాన హక్కులు ఉండాలి, సమన్యాయం జరగాలనే సిద్ధాంతాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తున్నది. రాజ్యాంగాన్ని మార్చాలే, కాన్స్టిట్యూషన్ని పూర్తిగా మార్చాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని బలోపేతం చేయాలి, రాజ్యాంగం ఏ పునాదుల పైనైతే నిర్మితమైందో ఆ పునాదులని బలోపేతం చేయాలనే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. మనువాదాన్ని బలోపేతం చేసే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని రక్షించుకునే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఎవరెవరైతే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని అనుకున్నారో, భారతదేశంలో సమన్యాయం ఉండాలని అనుకుంటున్నారో, భారతదేశంలో సమానత్వం ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనువాద సిద్ధాంతాన్ని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, పెత్తందారి వ్యవస్థని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, భారతదేశ సంపదని కొంతమంది క్యాపిటలిస్టులకి దారాదత్తం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీకి అండగా నిలబడ్డారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని చూసి భయపడ్డటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మీద అటాక్కి సిద్ధమైనటువంటి నేపథ్యం మనం ఇవాళ చూడడం జరుగుతుంది. అయితే అంతకి ఆగకుండా రాహుల్ గాంధీ గారి పైన విమర్శలు కానీ, రాహుల్ గాంధీ గారి పైన అభాండాలు కానీ, వారి ఏ విధంగా అయితే వారి లోక్సభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి వారి నోరు నొక్కే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంతటితో ఆగకుండా ఏ అంబేద్కర్ కీర్తినైతే రాహుల్ గాంధీ పతాక స్థాయికి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని కూడా విమర్శిస్తూ రాజ్యసభలో మనము భారత రాజ్యాంగాన్ని పొందుపరుచుకున్నటువంటి 75 సంవత్సరాల ఈ యొక్క సందర్భంలో 75 సంవత్సరాలు అయింది మనం రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ, ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు లోక్సభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ, మల్లికార్జున్ ఖార్గే గారు రాజ్యసభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ పార్లమెంట్లో ఈ 75 సంవత్సరాలు దాటిన సందర్భంగా మనము స్మరించుకోవాలి మన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి అనే ప్రతి.